నాన్నకి ఒక లేఖ. ఈ కథ రచయిత ప్రవీణ మోనంగి గారు. కాఫీ అడిగి ఎంతసేపు అయింది సుమతి? నిన్నే వినపడిందా అని హాల్లో పేపర్ చదువుతూ భార్యని పిలుస్తున్నాడు రాఘవరావు. భర్త పిలుపుతో వంటగది నుంచి, మీకు రోజూ రెండవసారి కాఫీ తాగడం బాగా అలవాటైపోయింది, అది కూడా ఒక్క క్షణం ఆలస్యమైనా ఆగరు అంటూ కాఫీ కలుపుకుంటూ వచ్చి భర్తకు అందించింది సుమతి. తిరిగి వంటగదిలోనికి వెళ్ళబోతూ ఉండగా కాలింగ్ బెల్ మోగింది. ఎవరయ్యుంటారబ్బా అని తలుపు తెరిచేసరికి పోస్ట్ అంటూ పోస్ట్మెన్ ఉత్తరం ఇవ్వడంతో ఉత్తరాన్ని అందుకుని తలుపు వేసింది సుమతి. భార్య చేతిలో ఉత్తరం చూసిన రాఘవరావు, ఈ రోజుల్లో కూడా ఉత్తరాలు రాస్తున్నారా? అది కూడా మనకి. ఎవరు రాసింటారు? అడ్రస్ ఎవరిదో సరిగ్గా చూసావా అన్నాడు. అదే నేను చూస్తున్నానండి, ఇది మీ పేరు మీదే వచ్చింది. నా పేరు మీద? ఎవరి వద్ద నుండి వచ్చిందో చూడు సుమతి. హబ్బా, చూస్తున్నా ఉండండి, మీకంతా కంగారే. ఉత్తరం మీద చిరునామా చూస్తూ, హా, రాసింది మీ గారాల పట్టి, మీ కూతురు. ఎవరు? మన అమ్మాయి రాసిందా? నిన్న రాత్రే కదా మాట్లాడుకున్నాం. నాకేం తెలుసు మీ తండ్రి కూతుర్ల మధ్య రహస్యాలు. తీసుకోండి, రాసింది మీకే కదా అంటూ భర్త చేతిలో ఉత్తరం పెట్టి వంటగదిలోకి వెళ్ళిపోయింది సుమతి. ఇంతలోనే ఉత్తరమా? నిన్న రాత్రి ఫోన్లో మాట్లాడినప్పుడు ఉత్తరం విషయమే చెప్పలేదమ్మాయి. అసలు విషయం ఏమై ఉంటుందబ్బా అనుకుంటూ రకరకాల ఆలోచనలతో ఉత్తరం తెరిచి ఆత్రంగా చదవసాగాడు రాఘవరావు. పూజ్యనీయులైన నాన్నగారికి, మీ కూతురు రమ్య వ్రాయినది. అంతా క్షేమమే, కంగారు పడకండి. ఫోన్లో రోజు మాట్లాడుకుంటున్నాం కదా, మరలా ఈ ఉత్తరం ఏమిటి అనుకుంటున్నారా? కొన్ని విషయాలు మాటల్లో చెప్పలేం నాన్న, అది సంతోషమైనా దుఃఖమైనా. కంగారు పడకండి. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే విషయం సంతోషకరమైన విషయమే. మీ అల్లుడు గారు నన్ను బాగా మెచ్చుకుంటున్నారు నాన్న. నిన్న ఏదో సందర్భంలో మీ నాన్నగారికి, అదే మా మామగారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి అన్నారు. అదెందుకని అడిగితే, నీలాంటి సుగుణాల రాశిని నా కోసం కని నాకు ఇచ్చి పెళ్లి చేసినందుకు అన్నారు. ఈ 2 ఏళ్లలో ఆయనకి నా మీద కలిగిన అభిప్రాయం అది. ఈ రోజులలో ఆడపిల్లల్లో ఎన్ని సుగుణాలు ఉన్నాయంటే అది ఖచ్చితంగా తండ్రి పెంపకం వల్లనే సాధ్యమవుతుంది అంటూ మన ఇద్దరినీ మెచ్చుకున్నారు నాన్న. ఈ వార్త చదువుతుంటే మీ కళ్ళలో మెరిసే మెరుపు నాకు కనిపిస్తుంది. నాన్నా, నీకు సంతోషమేనా నాన్నా? ఉత్తరం చదువుతూ ఉంటే రాఘవరావు కళ్ళు ఆనందంతో చెమర్చాయి. భుజాన ఉన్న తువ్వాలుతో కళ్ళు తుడుచుకుని మిగతా ఉత్తరం చదవసాగాడు. ఈ సందర్భంగా చనువుతో నీకు ఒక ప్రశ్న అడగనా మరి? అమ్మ సుగుణాల రాశి కదా నాన్నా. గడిచిన 27 సంవత్సరాల్లో అమ్మ మీద ఏనాడు నీకు ఆ అభిప్రాయం కలగలేదా నాన్నా?
ఉత్తరం చదువుతున్న రాఘవరావు ముఖకవలికలు ఒక్కసారిగా మారాయి. ఆశ్చర్యంతో చదవసాగాడు. నాన్నా, మరి తాతయ్య నీకు మంచి అమ్మాయినివ్వలేదా? నాకు తెలిసినంతవరకు నువ్వు ఎప్పుడూ తాతయ్యని ఏదో ఒకటి అంటూనే ఉంటావు. కట్నం ఇవ్వలేదు, పండక్కి ఉంగరం ఇవ్వలేదు, ఇంటికి వెళ్ళినప్పుడు మర్యాదలు చేయలేదు, మనవళ్ళకి బొమ్మలు కొనివ్వలేదు, ఇలా ఏదో ఒకటి అమ్మతో నువ్వు తాతయ్యని అంటూ ఉండటం నేను విన్నాను. ఏ రోజైనా ఇంత మంచి భార్యని ఇచ్చాడే మా మామయ్య అని నీకు అనిపించలేదా నాన్నా? ఇందులో అమ్మ తప్పేముంది చెప్పు. నిన్ను నమ్ముకుని వచ్చి తన సర్వస్వాన్ని ధారపోసి నీకు సేవ చేసింది కదా, అదే ఆమె చేసిన తప్ప? నువ్వు అమ్మని బాగా చూసుకున్నావు, నేను కాదనడం లేదు. కానీ తాతయ్యని నువ్వు అలా అంటూ ఉంటే అమ్మకి ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారైనా ఆలోచించావా? తాతయ్య ఇవ్వకపోతే ఏమి, నీకు లేవా డబ్బులు? వాళ్లకు తోచింది వాళ్ళు ఇచ్చారు, వాళ్లకు మాత్రం కూతురికి ఇవ్వాలని ఉండదా? అక్కడ పరిస్థితులు ఏమిటో మనకెలా తెలుస్తుంది? ఈ మాటలు విన్న నేను ఎన్నోసార్లు నిన్ను అడుగుదామని ముందుకు వచ్చాను. కానీ అమ్మ నన్ను వారించింది. నాన్నగారికి ఎదురు వెళ్ళవద్దు అన్నది. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నా. ఏనాడైనా అమ్మని మెచ్చుకున్నావా? మెచ్చుకోలుగా తాతయ్యతో మాట్లాడావా? ఇంత మంచి అమ్మాయిని ఇచ్చినందుకు తాతయ్యకి thanks చెప్పనక్కర్లేదు. కృతజ్ఞత నువ్వు మనసులో చెప్పుకో, నీ కళ్ళలో. మనసులో ఆయన పట్ల మీకున్న అభిప్రాయం మారుతుంది. ఒక్కసారి ఆలోచించు నాన్నా. నువ్వు తాతయ్యని మాట అన్న ప్రతిసారి అమ్మ ఎంత వేదన చెంది ఉంటుందో కదా. నువ్వు ఎన్ని మాటలు అన్నా అమ్మ నీకు ఎదురు తిరగలేదు, ఎందుకో తెలుసా? అది కూడా తాతయ్య నేర్పిన సంస్కారం. ఆలోచించు నాన్నా. నువ్వు అమ్మని బాగా చూసుకుంటావు, అడిగింది ఇస్తావు, నన్ను తమ్ముణ్ణి ప్రేమగా చూసుకుంటావు. అందమైన పొదరిల్లు మనది. అమ్మ నువ్వు చాలా అన్యోన్యంగా ఉంటారు. మీ ఇద్దరినీ చూసి నేను చాలా నేర్చుకున్నాను. ఇన్ని మంచి విషయాలు ఉన్నాయి నీలో. మరి ఆ ఒక్క విషయంలో ఎందుకు నీకున్నది కోపమో బాధో నాకు తెలియదు. నువ్వు తాతయ్య నుంచి ఏం ఆశిస్తున్నావో తెలియదు. కానీ నీలో మార్పు రావాలి. నువ్వు తాతయ్య నుంచి ఏం ఆశిస్తున్నావో అవి మొదట నువ్విచ్చి చూడు, నీకే తిరిగి వస్తాయి. మార్పు మీ ఇద్దరిలో వస్తుంది. నేను ఇలానే ఉంటాను అని గిరిగీసుకుని కూర్చోకూడదు. ఈ సంక్రాంతికి అమ్మని తాతయ్య దగ్గరికి తీసుకుని వెళ్ళు. తాతయ్య కోసం కాకపోయినా అమ్మ సంతోషం కోసం వెళ్ళండి. అందరూ సంతోషపడతారు. తేడా మీరే గమనిస్తారు. ఏంటి నాన్నా, ఎక్కువగా మాట్లాడేశానా? సారీ నాన్నా, ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, ఇప్పుడు చెప్పేశాను. ఉంటాను నాన్నా, మీ అల్లుడు గారు వచ్చే టైం అయింది. అమ్మని అడిగానని చెప్పండి. బాయ్ నాన్నా, మీ ఆరోగ్యం జాగ్రత్త.
ఉత్తరం చదువుతున్న రాఘవరావు కళ్ళనీళ్లు ఆగడం లేదు. ఆలోచనలో పడ్డాడు. వయసులో చిన్నదైన కూతురు ఎంత మంచి విషయాన్ని చెప్పింది అని లోలోపలే మెచ్చుకున్నాడు. తాను చేసిన తప్పును తెలుసుకోసాగాడు. కూతురు చెప్పింది నిజమే కదా, సుగుణాల రాశి అయిన భార్యని ఇచ్చింది తన మావగారే కదా. ఇలా చాలా సమయం ఆలోచనలో గడిపాడు. ఇంతకీ మీ గారాల పట్టి ఏం రాసింది అంటూ హాల్లోకి వచ్చి అడిగిన సుమతి పిలుపుతో ఉలిక్కిపడ్డాడు రాఘవరావు. మా తండ్రి కూతుళ్ళ మధ్య చాలా ఉంటాయి, అవన్నీ నీకెందుకు అంటూ భార్య ఎక్కడ ఉత్తరం చదువుతుందో అని మడిచి జేబులో పెట్టుకున్నాడు. అయితే నాకు చెప్పనవసరం లేదులేండి అంటూ బుంగమూతి పెట్టుకుని కూర్చున్న సుమతి చుబుకాన్ని పట్టుకుని, ఆ విషయాన్ని పక్కన పెట్టు, ఇప్పుడు నేను ఒక విషయం చెబుతాను విను అంటూ రాఘవరావు సుమతి కళ్ళలోకి చూస్తూ, ఈసారి సంక్రాంతికి మన అమ్మాయి అల్లుడు సింగపూర్ వెళ్తున్నారట. మీ నాన్నగారి ఇంటికి, అదే మా మామగారి ఇంటికి మనమిద్దరం వెళ్దామా అని అడగగానే సుమతి కళ్ళలో ఆశ్చర్యంతో కూడిన ఒక అందమైన మెరుపుని గమనించాడు రాఘవరావు. గడిచిన 27 ఏళ్లలో తన భార్య కళ్ళలో ఏనాడు చూడలేదు అంతటి ఆనందాన్ని. మనసులో తన కూతురికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఎంతైనా ఈ నాన్నలున్నారే, భార్యలు చెప్పిన దానికన్నా కూతురు చెప్పిందే వింటారులేండి. మీరు అంతే అంటారా? కథ సమాప్తం.